మొహం చూపెట్టు. ఏమన్నావు? అమ్మని పిల్లల్ని దింపుతావా? పెళ్ళాన్నంట, చెల్లెనంట. చెల్లెని దింగుతావు. ఏమని దింగుతావు? అమ్మని పిల్లాన్ని దింగి గ్రూప్లో వేస్తావా?
అమ్మతోడనా నేను?
అవ్వ లేదు, అమ్మ లేదు.
రేయ్, నడు. ఒరే లంజోడకా, రే లంజోడకా, నీ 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 రే నీ బతుకు నువ్వు బతుకు, నీ బతుకు నువ్వు బతుకు.
నేను యాక్టింగ్ లో అన్న యాక్టింగ్ లో.
ఒకని ఒకని రే రే చిన్న మాట చెప్తా, నువ్వు బతుకున్నా ఒకనికి ఎందుకు వెళ్ళి పెడుతున్నావు?
నేను పెట్టలేదన్నా.
ఎందుకు పెట్టినావు?
మళ్ళీ నువ్వు పెట్టదు, నువ్వు ఎట్లా వస్తాయి మాటలు నీ దగ్గరికి వెళ్ళి?
ఏ లంజోడు అని పిలిపి అని పిలిపి
రాహుల్ ఎవడు? రాహుల్
దండం పెడతా.
ఏయ్ నీ అమ్మ
దండం పెడతావా? ఆ మాటలు చూస్తే చంపేసాను నిన్ను యాక్చువల్లీ.
చంపేస్తా లంజోడకా, నేను చంపేస్తా లంజోడకా. నీ అమ్మ
అన్నా వద్దా, నీకు దండం పెడతా.
నీకు నీకు లంజోడకా.
ఇంకోసారి పోనన్నా.
పెళ్ళాన్ని చెల్లని అబ్బా అబ్బా.
వండుకోరా, ఇలా వండ పెట్టేస్తా పో, ఇలా వండ పెట్టేస్తా పో, ఇలా వండ పెట్టేస్తా
నీ దండం పెడతానా?
అన్న అంబులెన్స్ తీసుకోదాం.
లంజోడకా, నేను ఇలా వండ పెట్టేస్తా.
అంబులెన్స్
కట్టే కట్టరు.
నీ అమ్మ ఏమో.
ఎట్లా పడితే అట్లా నాకు ఇష్టం వచ్చినట్టు వీడియో అయితే మీ దగ్గర ఉంది. అందులో ఇటు ఏమేమి మాట్లాడుకున్నాం ప్రతి ఒక్కటి రికార్డు ఉంది. వాడే తీసుకున్న వీడియో అది, నేను తీసింది కూడా కాదు. ఆడు ఏమేమి అన్నాడో అన్ని ప్రతి ఒక్క విషయం రికార్డు ఉంది. ఆడంట బండ్లు అమ్ముకోవాలన్నా బెయిల్ వచ్చి నన్ను చంపేస్తా అంటున్నాడు వాడు. రహీం మనకు వానికి మొత్తం వాళ్ళ ముగ్గురు ఉన్నారు ముస్లిమ్స్. వాళ్ళ అన్నట రషీద్ గారు, ఇబ్రాహిం గారు, చోటు అనేటోడు, ఒకడు సునీల్ అనేటోడు ఉన్నాడు. ఇలా పేర్లు ఇక్కడ పిలిచింది కాబట్టి నాకు గుర్తు వాళ్ళ పేర్లు. ఇంపార్టెంట్ వ్యక్తి మాత్రం రహీం గారు. వాడిని వదిలినామంటే మాత్రం మొత్తం మొత్తం సర్వనాశనం అవుతామన్న. ఆడు మొత్తం ఇప్పుడు ఇది ఒక్కటి కేసు కదన్న, వాడు ఇంతకుముందు 3-4 కేసులు అయినా చికెన్ వాని చేతిలో మీద అయింది. ప్రతి దగ్గర అన్న అంబర్పేట మన కేటీఆర్ ఫంక్షన్ హాల్ ఉంది కదా, మన వీర రాజేంద్ర ఆడ ఫ్రీజర్ బాక్స్ పెట్టి ఇట్లా కొట్లాట పెట్టుకుంటే గ్రూప్ లో మెసేజ్ పెడితే మేము పోయి మాట్లాడి ఇప్పించుకొని వచ్చినాం.
లొకేషన్.
చెప్తాను, నేను చెప్తాను.
ఇప్పుడు మీ ఎవరైతే ముస్లిం వ్యక్తులు కొట్టిందో ఇక్కడ ముస్లిం ఏదైతే పంపించిందో దాని మీద కూడా ఆయన సస్పెండ్ చేయాలి.
వీడియో ఉంది దాని మీద యాక్షన్ తీసుకుంటాం. నువ్వేదైతే చెప్పినావో దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు
ఇంకొకటి సార్, ఆయనని కొట్టిన తర్వాత వదిలేయలే. ఆ నుంచి అదే బండ్లో తీసుకొని బోర్డు సంపుతామని తీసుకోవద్దు. అది మన ప్రియాబార్ ఎదురుగా డోర్ దాన్ని దుంకి కింద అడగండి, చెప్పమ్మా.
ఆ విషయం చెప్పలేదు.
క్లియర్గా చెప్పు.
ఇప్పుడు మేము నిన్న
వీళ్ళు రాసుకొచ్చిన పిటిషన్ నేను లేదా మొత్తం
చెప్పమ్మా, అది ఎట్లా వచ్చింది, ఇంటికి ఎట్లా వచ్చింది అడగండి సార్. చెప్పమ్మా. అన్న నేను చెప్పని సార్, చెప్పు, చెప్పు, నీ బాధ అంటే చెప్తా సార్.
బాగా వచ్చిండు, తీసుకొని పోతాడు బోర్డు స్లో అయిందంట. సత్త సత్త బట్ట బట్ట వీళ్ళ చేత ఈ దెబ్బలు తిని సచ్చ వాళ్ళని ఇచ్చిన దస్తాన్ని దించేసిండు. ఏం కొట్టిండు నిన్న చెప్పలేదు.
ఆ విషయం నాకు చెప్పలేదు. నాకు చెప్పలేదు.
కాగితం ఇచ్చి పంపిండు.
మీ వాళ్ళు కంప్లైంట్ వాళ్ళు చెప్పారు సార్.
మీకు కాదు సార్, పోలీస్ స్టేషన్కి వస్తారు కదా, మీకు చెప్తారా?
ఇక్కడ వాళ్ళకు సపోర్ట్ గా మీ వాళ్ళు కంప్లైంట్ వాళ్ళకి ఫేవర్ గా రాసిర్రు, అట్లనే రాసిర్రు సార్. వాళ్ళకి చదువుకోలే, వాళ్ళు రాయలే.
ఎవరైతే ఉన్నారో ఇన్వాల్వ్ ఉంటే యాక్షన్ తీసుకుంటారు.
వాళ్ళు ఇప్పుడు అప్పుడు డైరెక్ట్ మీరు స్టేట్మెంట్ తీసుకోండి సార్. ఎవరైతే డ్యామేజ్ అయిందో అబ్బాయితో స్టేట్మెంట్ తీసుకోండి.
మాట్లాడండి రాత్రి.
ఇప్పుడు హాస్పిటల్ నుండి పిల్లలు లేస్తలేడు. మేము రాత్రి వెళ్ళినా మాట్లాడినాం.
రీస్టేట్మెంట్ కూడా తీసుకుంటాం.
స్టేట్మెంట్ తీసుకోండి, ఖచ్చితంగా ఇలా నిందితులందరినీ అరెస్ట్ చేయాలి, శిక్షించాలి సార్.
రీస్టేట్మెంట్ కూడా తీసుకుంటాం.
నేర్చుకున్న కోసం వస్తే వాళ్ళని రిటర్న్ ఎట్లా పంపిస్తారు సార్?
అదైతే అదేమైందో ఎంక్వైరీ చేస్తాను.
ఆయన సస్పెండ్ చేయాలి సార్.
లేదు, అది ఏమైందో ఎంక్వైరీ, లేదు, అదేమైందో ఎంక్వైరీ చేస్తా.
కానిస్టేబుల్ సస్పెండ్ చేయాలి.
అది విషయం నాకు
ఒకటి ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, నిన్న కంప్లైంట్ ఇచ్చారు వీళ్ళు. మీరు నిన్న రాత్రి కూడా తీసుకురాలే వాళ్ళని.
నిన్న
ఇప్పుడు 12 అవుతుంది, ఇప్పటి వరకు కూడా తీసుకురాలే.
ఆల్రెడీ ఉన్నది.
ఎక్కడ ఉన్నారు సార్? ఇప్పుడు అడిగినా సార్ మనం
307 అట్రాక్ట్ అవుతుంది.
వస్తున్నారు
ఇమ్రాన్
ఇమ్రాన్ అనేటోడు వాళ్ళ దోస్తే. వాళ్ళంతా డ్రైవర్ గా టెంపరీగా వీళ్ళు దగ్గరికి వస్తుంటారు అన్నట్టు వాళ్ళు.
దోస్తులు
వాళ్ళంతా దోస్తులే. ఈ గంజాయి నా కొడుకులకి తాగిపించిన వీడియోలో అయినా మీరు పట్టుకొని నిలబడ్డారు.
ఇప్పుడు నీకు లొకేషన్ దేనికోసం ఇచ్చి పోయినాక ఎట్లా కొట్టిర్రు, నువ్వేమైంది, పోలీస్ స్టేషన్ పోతే ఏమైంది అది చెప్పేసి ఇప్పుడు పోలీస్ వాళ్ళు కూడా స్టేట్మెంట్ తీసుకుంటారు మొత్తం వాళ్ళకి అదే చెప్పు.
నేను
నువ్వేంటి
ఆచారం నుంచి వచ్చి చెప్తాను అయ్యా. ఆచారంలో నాకు ఫోన్
స్టేట్మెంట్ తీసుకొని సెక్షన్ ఆల్టర్ చేస్తాం, 307 పెట్టామన్నారు. ఒకసారి అది మీరు కేసు ఫాలో చేయండి. తర్వాత ఇక్కడికి వచ్చి బెదిరించిపోయిన వాళ్ళు కూడా సీసీ ఫుటేజ్ తీసి అది ఇంకో కంప్లైంట్. తర్వాత అలా బాగా ఫోన్ చేసి బెదిరించారు కదా వాళ్ళు అదొక కంప్లైంట్ ఇప్పియండి.
సేమ్ వాళ్ళు కొట్టిన వాళ్ళు ఫోన్ చేసి నాతో
ఆయనతో ఒక కంప్లైంట్, మళ్ళీ ఇక్కడికి వచ్చిపోయిన హాస్పిటల్కి వచ్చిపోయింది ఒక కంప్లైంట్.
లో సునీల్ అనే వ్యక్తిని 28 రాత్రి కొంతమంది ముస్లిం యువకులు అతన్ని విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది.
విషయంలోకి వెళ్తే సునీల్ అనే వ్యక్తి అంబులెన్స్ ని నడుపుతూ జీవనం కొనసాగిస్తా ఉన్నాడు. ఆయన ఏదైతే ఇక్కడ ఉప్పల్, నాచారం, కుషాయిగూడ, మేడిపల్లి పిఎస్ పరిధిలో అనాథ శవాలను కూడా ఉచితంగా వారి యొక్క శ్మశాన వాటికకు తరలిస్తూ ఉంటాడు. అదేవిధంగా పేదవాళ్ళకి కూడా తక్కువ ఫీజు తీసుకొని అంబులెన్స్ సర్వీస్ ని చేస్తున్న క్రమంలో అదే వ్యాపారాన్ని చేస్తున్నటువంటి రహీం, ఇమ్రాన్, రషీద్ అనే ముస్లిం యువకులు ఈయన ఏదైతే తక్కువకు ఈ అంబులెన్స్ సర్వీస్ ను అందిస్తున్నాడనే ఉద్దేశంతో ఆయనను ఫోన్ చేసి పలుమార్లు బెదిరించడం జరిగింది. ఆ బెదిరించిన క్రమంలో సునీల్ కూడా వాళ్ళతో వాగ్వాదం దిగడంతో ఫోన్లో 28 రాత్రి ఒక అన్నోన్ నెంబర్ తోటి అంబులెన్స్ సర్వీస్ అవసరం ఉందని చెప్పేసి, అంబులెన్స్ కావాలి, పలానా హాస్పిటల్ వాళ్ళు మీ నెంబర్ ఇచ్చారని చెప్పేసి చిలకనార్లో శ్మశాన వాటిక ముందు ఉన్నటువంటి ఖాళీ స్థలానికి లొకేషన్ పంపించి అక్కడికి సునీల్ని పిలిపించి ఒక 8-9 మంది యువకులు అతన్ని విపరీతంగా కొట్టడం జరిగింది. అంబులెన్స్ బండిని గుంజుకొని, ఫోన్ని గుంజుకొని విపరీతంగా కొడుతూ దాన్ని వీడియో చిత్రీకరించి ఆ వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. చుట్టుపక్కల ఆ కొడుతున్న సన్నివేశాన్ని కాలనీ వాళ్ళు చూసి పోలీస్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీస్ పెట్రోల్ వ్యాన్ వస్తున్న విషయాన్ని గమనించి అతని అంబులెన్స్ లోనే సునీల్ ని ఎక్కించుకొని కొట్టుకుంటూ తీసుకెళ్తా ఉన్నారు. ఆ క్రమంలో చిలకనగర్ చౌరస్తా వద్ద వెహికల్ లోంచి సునీల్ దునికి తన ప్రాణాలను కాపాడుకో ఉన్నాడు. లేకపోతే అతనిని ఇంకా కొట్టుకుంటూ ప్రాణం తీస్తామని చెప్పేసి వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయం కోసం సునీల్ పిఎస్ కు వచ్చి తెల్లారి కంప్లైంట్ చేయాలని వాళ్ళ కుటుంబ సభ్యులతో వస్తే ఇక్కడ ఒక హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ వారికి ఒత్తాసు పడుతూ వీళ్ళని మభ్యపెట్టి వీళ్ళని బెదిరించి కేసు పెట్టకుండా రిటర్న్ పంపించడం జరిగింది. తర్వాత ఈ వ్యక్తులు ఏదైతే ఈ వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేసిరో ఆ వీడియో అందరు స్థానికులు కూడా కొంతమంది చూసి, బస్సువాసులు చూసి సునీల్ కి మళ్ళీ సపోర్ట్ ఇచ్చి కేసు పెట్టడం కోసం నేను రాత్రి రావడం జరిగింది. ఎఫ్ఐఆర్ పోలీసు వాళ్ళు ఫైల్ చేసినారు. ఇప్పుడు హిందూ సంఘ నాయకులు అందరూ కూడా సునీల్ కుటుంబానికి, సునీల్ కి మద్దతుగా ఈ రోజు రావడం జరిగింది. ఈ ముస్లిం మూకల యొక్క ఆగడాలను, వీళ్ళ యొక్క దాడులను హిందూ సమాజం గ్రహిస్తా ఉంది. ఖచ్చితంగా ఆ సునీల్ కి ప్రతి ఒక్క హిందూ సంఘ నాయకులందరూ మద్దతుగా ఉంటారని తెలియజేస్తూ ఈ రోజు పోలీస్ స్టేషన్ పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. పోలీస్ వాళ్ళని ఈ విషయం పైన అడగడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పోలీస్ వాళ్ళు నిందితులని అరెస్టు చేయకపోవడం, దీని విషయంలో కొన్ని గంటల సమయాన్ని ఇవ్వమని, సాయంత్రం వరకు సమయం ఇవ్వమని అడగడం జరిగింది. దాని తర్వాత వాళ్ళని తీసుకొస్తామని చెప్పేసి ఆ విషయం మాకు నిన్ననే కంప్లైంట్ ద్వారా మాత్రం తెలిసిందని చెప్పేసి ఎస్హెచ్ఓ గారు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఆ ముస్లిమ్స్ ఇక్కడ లోకల్ ముస్లిమ్స్ కూడా కాకుండా బయట రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఇట్లా పలుమార్లు ఇలాంటి గొడవలను చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ మేము ఏం చేసినా కూడా ఎవ్వరు ఏం చేయలేరనే ఒక ఉద్దేశంతో ముఖ్యంగా హిందూ యువకులని హిందువులని టార్గెట్ గా చేసుకొని దాడులకు దిగుతున్నటువంటి విషయాన్ని ఈ రోజు మీ ముందు పెడతా ఉన్నాం. ఖచ్చితంగా పోలీస్ శాఖ వారిపైన మాకు నమ్మకం ఉన్నది. సిఐ గారు మాకు సమయాన్ని అడిగారు. మేము సమన్వయంతో ఓపికగా ఆ సమయం మించే వరకు వెయిట్ చేస్తాం. నిందితులని వెంటనే ఎవరైతే దాడిలో పాల్గొన్నారో అందరినీ అరెస్ట్ చేసి ఏదైతే కఠినమైన సెక్షన్స్ ద్వారా శిక్షలు వేసి జైలుకు పంపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే బాధితులు వాళ్ళు పోలీస్ శాఖ వారి సహాయం కోరి పోలీస్ మెట్లెక్కడం కోసం వచ్చినటువంటి వీళ్ళని కేసు పెట్టకుండా ముందు రోజే రిటర్న్ పంపించినారో ఆ సంబంధిత హెడ్ కానిస్టేబుల్ ని, సాహెబ్ అనే వ్యక్తిని, ఒక వర్గానికి కొమ్ము కాసినటువంటి వ్యక్తిని సస్పెండ్ చేయాలి. పోలీస్ అధికారులు అలాంటి వ్యక్తులని పోలీస్ శాఖలో చట్టం ద్వారా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. పోలీసు వారు మా పైన నమ్మకం ఉంచి ఖచ్చితంగా ఈ సునీల్ కుటుంబానికి సునీల్కి న్యాయం చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. సాయంత్రం వరకు కూడా అందరం ఓపికగా చూస్తాం. రాకపోతే పెద్ద ఎత్తున హిందూ సంఘాలు రోడ్డు పైనకి వచ్చి ఈ విషయంలో ధర్నాకు కూడా దిగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.